అది ఢిల్లీ మహానగరం. నగరంలో శాంతి, ప్రసాద్ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కూతురు, తన పేరు డాలీ. వయసు 5 సంవత్సరాలు. డాలీ చాలా బుద్ధిమంతురాలు, అలాగే గుణవంతురాలు కూడా. డాలీ తల్లిదండ్రులు చాలా ఉన్నవాళ్ళు. అందుచేత వారి కూతురుని అల్లారుముద్దుగా చూసుకుంటూ ఉంటారు. కాళ్ళు కూడా కింద పెట్టనిచ్చేవాళ్ళు కాదు. తాను కోరుకున్నది కోరుకున్నట్టుగా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇక డాలీ తండ్రి బిజినెస్ మ్యాన్, అందుచేత ఎప్పుడూ బిజీగా ఉంటాడు. తల్లి కూడా స్నేహితులతో ఫంక్షన్లని, పార్టీలని తిరుగుతూ ఉంటుంది. డాలీని చూసుకోవటానికి ఒక ఆయాని ఏర్పాటు చేశారు. ఆయా పెద్దగా గొప్ప చదువులు చదువుకోలేదు, కానీ లోకజ్ఞానం తెలుసు. అందుచేత డాలీని తల్లిదండ్రులు తనతో లేరు అనే ఆలోచన కూడా రాకుండా చూసుకుంటూ ఉండేది. ఆయా డాలీకి మంచి మంచి కథలు చెప్పేది. ఆ కథలన్నీ వింటూనే డాలీ చాలా విషయాలు నేర్చుకునేది. ఆయా చెప్పే ప్రతి ఒక్క విషయం డాలీ చాలా ఆసక్తిగా వినేది, అలాగే నేర్చుకునేది, అర్థం చేసుకునేది. డాలీ తండ్రి బిజినెస్లో మంచి లాభాలు రావటం చేత తన భాగస్వాములతో పాటు అందరికీ పెద్ద హోటల్లో ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తాడు. అక్కడికి వచ్చిన అతిథుల్ని ఆహ్వానించాలి కాబట్టి ప్రసాద్, శాంతి అక్కడికి ముందుగానే చేరుకుంటారు. డాలీని తీసుకుని ఆయా ఫంక్షన్కి బయలుదేరుతుంది. మార్గ మధ్యంలో వారు వస్తున్నటువంటి కారు టైర్ పంచర్ అవటం చేత డ్రైవర్ కారుని పక్కకు తీసి ఆపుతాడు. రోడ్డు మొత్తం నిర్మానుష్యంగా ఉంటుంది. కార్ కిటికీలో నుంచి చూస్తున్నటువంటి డాలీకి కొంచెం దూరంలో కొంతమంది రోడ్డు పక్కనే ఫుట్పాత్పై పడుకుని కనిపిస్తారు. అప్పుడు ఆయాతో డాలీ తన ముద్దు ముద్దు మాటలతో ఇలా అంటుంది.
ఆయా ఆయా, ఎవరు వాళ్ళు? ఎందుకు అక్కడున్నారు?
బతుకు తెరువు కోసం పల్లెటూరు నుంచి పట్నం వచ్చినోళ్ళమ్మా. వాళ్ళకు ఉండడానికి సరైన ఇల్లు కానీ తినటానికి తిండి కానీ ఉండదు.
అయ్యో అలాగా, వాళ్ళు ఎందుకు అలా వణుకుతున్నారు?
అవునమ్మా, తమ తల్లిదండ్రులను భార్య బిడ్డలను వదిలి బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చారు. ఎవరైనా పనిస్తే ఆ పని చేసి ఆ వచ్చిన డబ్బుతోనేనమ్మా ఒక పూట తిని మిగిలింది ఇంటికి పంపించడానికి దాచుకుంటారు. ఇదేమో చలికాలం కదా, కండలు కొరికే చలి, అందులోనూ దోమలు కూడా.
అయ్యో అలాగా, మరి వాళ్ళలా కష్టపడుతుంటే వాళ్ళనెవ్వరు ఆదుకోరా?
జీవితం అనే పరుగు పందెంలో ఎక్కడా ఎవరు వేరే వాళ్ళ గురించి ఆలోచించే సమయం ఉండదు డాలీ. సమయాన్ని కేటాయించరు. ఉంటే తింటాం, లేకపోతే అలా ఆకలి కడుపుతోనే జీవితాన్ని కొనసాగించాలి.
ఈలోగా కారు సరవటం చేత అక్కడి నుంచి వాళ్ళు ఫంక్షన్ జరిగే దగ్గరకు బయలుదేరి వెళ్తారు. డాలీ కార్ విండోలో నుంచి బయటకు చూస్తూ ఉంటుంది. ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అలా చాలామంది ఆ రోడ్డు మీద పడుకుని ఉండటం చూస్తుంది. డాలీ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా కారు ఫంక్షన్ హాల్ దగ్గరికి చేరుకుంటుంది. అక్కడున్నటువంటి డాలీ తల్లిదండ్రులు డాలీని అక్కడున్నటువంటి తమ బంధువులకి పరిచయం చేస్తూ ఉంటారు.
చుట్టూ అంతమంది ఉన్నా తను చూసినటువంటి సంఘటన తన మనసులో మరీ మరీ గుర్తుకొస్తూ ఉంటుంది డాలీకి. ఈలోగా ఆయా అక్కడికొస్తుంది.
చాలాసేపైంది డాలీ, ఏమైనా తిందూరా
అంటూ భోజనానికి తీసుకుని వెళ్తుంది డాలీని.
నాకు ఆకలిగా లేదాయా.
తప్పమ్మా, అలా అనకూడదు, కొంచెమైనా తినాలి.
డాలీకి ఆయా నచ్చజెప్పి అక్కడ కూర్చోబెట్టి భోజనం తీసుకురావడానికి వెళ్తుంది. డాలీ చుట్టుపక్కల అందరినీ చూస్తుంది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాదు, వారు తినటానికి తెచ్చుకున్నటువంటి ప్లేట్లను కూడా చూస్తుంది. కానీ ఎవ్వరూ సరిగా తినటం లేదు. చాలా ఆహారాన్ని తమ తమ ప్లేట్లలో వృధాగా పారేస్తున్నారు. అది చూసి డాలీ చాలా బాధపడుతుంది. ఈలోగా భోజనం తీసుకుని అక్కడికి వచ్చినటువంటి ఆయా డాలీని దగ్గరికి తీసుకుంటుంది. ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుంది.
చూడాయా, అందరూ భోజనాన్ని ఎలా వృధా చేస్తున్నారో. అక్కడేమో వాళ్ళు తిండి లేక ఆకలితో అలమటిస్తున్నారు, చలికి వణికిపోతున్నారు. ఇక్కడ వీళ్ళు అన్నీ వండి కూడా ఎలా వృధా చేస్తున్నారో చూడు.
మనమేం చేయగలమమ్మా, నువ్వేమో చిన్నపిల్లవి, ఏదైనా చెప్తే ఎవరో పట్టించుకోరు. నేనేమో ఇక్కడ పని చేసేదాన్ని, నా మాట ఎవరింటారమ్మా? మనం ఏమీ చేయలేం, బాధపడమాక, కొంచెం అన్నం తిను
అని అంటుంది ఆయా. కానీ డాలీ అసలు తిందు. దూరం నుంచి చూస్తున్నటువంటి తల్లిదండ్రులు అక్కడికి వచ్చి బాధపడుతున్న డాలీని చూసి ఏమైంది అని ఆయాని అడుగుతారు.
అన్నం తినడం లేదండి, వద్దని మారం చేస్తుంది.
ఎందుకు తినవు? ఏమైంది నీకు డాలీ? ఏం కావాలమ్మా? అందరూ తింటున్నారు, నువ్వెందుకు వద్దు అని మారం చేస్తున్నావు?
ఎవరు తింటున్నారు? అందరూ భోజనాన్ని వృధాగా ఆ చెత్త డబ్బాలో ఇస్తున్నారు. చూడండి ఎంత భోజనం వృధా అవుతుందో. ఈ భోజనం కూడా లేక రోడ్డు మీద చాలామంది ఆకలితో ఉంటున్నారు. అన్నీ ఉండి కూడా మనమేమో మనసారా తినలేకపోతున్నాం. వారికి మనకి తేడా ఏంటి?
డాలీ అడిగిన ప్రశ్నకి తల్లిదండ్రులు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆయా వైపు చూస్తారు. ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు ఆయా జరిగింది మొత్తం చెప్తుంది. నీకు పిల్లని చూసుకోమని చెప్తే ఇలాంటి మాటలు చెప్పి మనసుని గాయం చేస్తావా? నిన్ను ఈ క్షణమే పనిలో నుంచి తీసేస్తున్నా. పాపం తీసుకుని ఇంటికి వెళ్ళు. పాపని ఇంట్లో దించి నువ్వు వెళ్ళిపో. రేపటి నుంచి నువ్వు పనిలోకి రానవసరం లేదు. ఇక వాళ్ళు చెప్పినట్లుగానే ఆయా డాలీని ఇంట్లో దించి వెళ్ళిపోతుంది. డాలీ మెల్లగా నీరసంగా నడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళి తన మంచం మీద పడుకుంటుంది. కానీ డాలీకి నిద్ర రావటం లేదు. రోడ్డు మీద వాళ్ళు సరైన బట్టల్లేక అన్ని రోజుల నుంచి ఉంటున్నారు, నేను ఈ ఒక్కరోజు ఎందుకు ఉండలేను అని తను కూడా చినిగిపోయిన బట్టలు వేసుకుని నేల మీద పడుకుంటుంది.
ఎముకలు కొరికే చలి. సరిగ్గా నిద్రపట్టడం లేదు డాలీకి. రాత్రి మొత్తం అలాగే ఉంటుంది. ఇక మరుసటి రోజు బాగా జ్వరం వస్తుంది. అది చూసినటువంటి తల్లిదండ్రులు డాక్టర్ని ఇంటికి పిలిపిస్తారు. ఇంటికొచ్చినటువంటి డాక్టర్ డాలీని పరీక్షిస్తాడు. రాత్రి మొత్తం చలిలో ఉండటం చేత తనకి జ్వరం వచ్చింది అని చెప్తాడు. ఇక డాక్టర్ వెళ్ళిపోతాడు. 2 రోజుల తర్వాత డాలీకి వచ్చిన జ్వరం తగ్గిపోతుంది. ఇక మరికొన్ని రోజులు గడిచిన తర్వాత డాలీ పుట్టినరోజు వస్తుంది. అందుకోసం డాలీ తల్లిదండ్రులు పుట్టినరోజుకి ఏం కావాలి అని అడుగుతారు.
నాకు ఆయా కావాలి. అంతేకాదు, రోడ్డు పక్కన సరైన భోజనం అలాగే సరైన బట్టలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఒక్కరోజు సరిగ్గా బట్టలు లేకుండా నేల మీద పడుకుంటే జ్వరం వచ్చింది. నన్ను చూసుకోవడానికి మీరున్నారు, కానీ అక్కడ వాళ్ళని చూసుకోవడానికి ఎవ్వరు లేరు. అందుకే ప్రతి పుట్టినరోజుకి నేను ఇలాగే జరుపుకుంటాను. మొన్న ఫంక్షన్లో కూడా చాలామంది చాలా భోజనాన్ని వృధా చేశారు. భోజనం సిద్ధం చేయడం కోసం మీరు చాలా డబ్బు ఖర్చు పెట్టారు. ఆ డబ్బు మీకు ఊరికే రాలేదు. మీరెంతో కష్టపడితే ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. కష్టం విలువ తెలియనటువంటి వారికి మీరు ఎన్ని ఫంక్షన్లు, ఎన్ని పార్టీలు చేసినా ఉపయోగం ఉండదు.
డాలీ అడిగిన ప్రశ్నకి తల్లిదండ్రులు ఏడుస్తారు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు.
ప్రతి పార్టీకి ఎంత డబ్బు ఖర్చు చేస్తున్నా అది మనొక కష్టార్జితాన్ని ఇంకొకరు అలా వృధా చేస్తుంటారు. మంచి మాట చెప్పినందుకేమో ఆయాని పనిలో నుంచి తీసేశారు. ఇంకొకసారి ఇలాంటి తొందరపాటు నిర్ణయాన్ని తీసుకోనని నాకు మాట ఇవ్వండి.
తమ కూతురు చెప్పినటువంటి మాటలు విని వాళ్ళిద్దరూ తమ యొక్క ఆలోచనని మార్చుకుంటారు. అంతేకాకుండా ప్రతి నెల రోడ్డు పక్కన సరైన తిండి బట్ట లేని వారికి పంచిపెట్టడం అలవాటు చేసుకుంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.